ఇప్పుడు మీకు కనిపిస్తుంది వచ్చేసి Tibet Border సెక్యూరిటీ మాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళటం అంటే మామూలు విషయం కాదు. ఇక్కడ చైనీస్ వాళ్ళు వచ్చినా, ఫారినర్స్ వచ్చినా, ఎవరు వచ్చినా ఇక్కడ వచ్చి పక్కా చెక్ చేస్తారు. కానీ మీకు క్లియర్గా చెప్తున్నానండి, ఫారినర్స్ ఇక్కడ అలౌడ్ కాదు. అయితే ఇదిగోండి లోపల చూడండి, మొత్తం అందరినీ ఆఖరికి కొంతమంది అమ్మాయిలు అయితే ఏదైనా డౌట్ వచ్చిందంటే లోపల తీసుకెళ్ళి మొత్తం చెక్ చేస్తారు, అమ్మాయిలు ఏంటి అబ్బాయిలు ఏంటి అందరినీ. సో మనం ఇప్పుడు లైన్లో ఉన్నామన్నమాట. నా చెకింగ్ వచ్చే వరకు నేను లైన్లో వెయిట్ చేయాలి. ఎలాగో పాస్పోర్ట్ ఆఫీస్లో చెకింగ్ ఉంటుందో అలాగే ఇక్కడ కూడా ఈ బార్డర్ చెకింగ్ అయిన తర్వాత మాత్రమే మనం లోపలికి వెళ్ళగలుగుతాం. ఈ బార్డర్ చెకింగ్లో అటు ఇటు తేడా అయిందనుకోండి, మళ్ళీ వెనక్కి పంపేస్తారు, మళ్ళీ మర్యాద వెనక్కి వెళ్ళిపోండి అంటారు. సో ఏదో విధంగా అది అయిన తర్వాత షుయి షాంగ్ యాదాన్ అని చెప్పేసి ఈ ప్లేస్కి వచ్చామన్నమాట. ఈ ప్లేస్ వచ్చేసి చాలా ప్రొటెక్టెడ్ ఏరియా అన్నమాట. అసలు ఎప్పటికప్పుడు ఇంకా మిలిటరీ కానీ అన్నీ ఉంటాయి ఇక్కడ. సో ఈ ఏరియా రావడం అనేది ఇంపాసిబుల్. అది నేను వచ్చాను లేదో లైట్ తీసుకోండి, నేను చెప్పలేను వీడియోలో, కానీ మీకు అర్థమైనంత వరకు మీకు అర్థమైతే చాలు. ఇదిగోండి, అయితే ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇది వచ్చేసి లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ మాట. ఇక్కడ ఏంటంటే కుక్కలు లోపలికి అలౌడ్ కాదు. సో మా కుక్కని తీసుకెళ్ళి అక్కడ లోపల లోపల ఉన్న ఒక కేజీలో పెట్టించాము, అంటే ప్రొటెక్షన్ ఉంటుందండి అక్కడ. సో అక్కడ పెట్టిన తర్వాత టికెట్ తీసుకుని, టికెట్ తీసుకోవడం లోపలికి వెళ్ళడానికి టికెట్ వచ్చేసి నూట అరవై యాన్లండి. అంటే మన ఇండియన్ కరెన్సీలో ఒక రెండు వేలు వేసుకోండి, రెండు వేలు పైన అంత కట్టిన తర్వాత టికెట్ తీసుకుని ఇంకా లోపలికి వెళ్ళాలన్నమాట. అయితే ఆ లేక్కి వెళ్ళక ముందు ఇక్కడ బార్డర్ నుంచి లోపలికి వెళ్ళడానికి ఒక ఒక బస్సులో వెళ్ళాలి. మన వెహికల్స్ని లోపలికి అలౌ చేయడు. సో మనం పక్క ఇక్కడ ఉన్న బస్సు తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళాలన్నమాట. ఎందుకంటే కొన్ని ఏరియాస్ చాలా రిస్ట్రిక్టెడ్. అసలు ఇక్కడికి ఫారినర్లు ఎందుకు రాకూడదు, అసలు ఏంటి కారణం, అవన్నీ ఈరోజు మీకు ఈ వీడియో చెప్తా, ఈ వీడియో చూపిస్తా, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది కూడా అక్కడ టెంట్లో ఉన్నాయి చూడండి, ఎవరైనా అటు ఇటు అయింది అక్కడే ఉంటారు, ఇంకా లోపలికి వెళ్ళడానికి ఉండమన్నమాట. సో ఇప్పుడు బస్ తీసుకున్నాం. బస్ తీసుకున్న తర్వాత మీకు మొత్తం జర్నీ చూపించలేదు, ఆల్మోస్ట్ చెప్తున్నానండి ఒక గంట ప్రయాణం అండి. ఆ గంట లేదండి, నలభై నిమిషాలు అనుకోండి, ఒక నలభై నిమిషాల ప్రయాణం అన్నమాట. అలాగే వెళ్తానే ఉన్నాం. అయితే ఆ ప్లేస్కి వెళ్ళడానికి నలభై నిమిషాలు పడుతుంది అక్కడి నుంచి. సో మెల్లగా వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఇదిగోండి ఇక్కడ రీచ్ అయ్యామన్నమాట. ఇప్పుడు మనం చూసిన ఇక్కడ చైనాలో సాల్ట్లు అన్నీ ఇక్కడి నుంచి వస్తుంది. మనం మన సీ సాల్ట్ ఎక్కువ వాడతాం కదండి, కానీ ఇక్కడ వీళ్ళు వచ్చేసి ఈ ఇక్కడున్న సాల్టే వాడతారు. మీరు ఒక పొట్లం చూసారనుకోండి, సాల్ట్ పొట్లం, ఇక్కడ చైనాలో ఉన్న నైంటీ ఫైవ్ పర్సెంట్ సాల్ట్ అంతా ఇక్కడి నుంచి వస్తుందండి. మీకు నిజంగా ఆశ్చర్యం వేసి ఉంటుంది, ఇదేంట్రా బాబు అంత పెద్ద సముద్రాన్ని పెట్టుకుని మళ్ళీ వీళ్ళు వచ్చేసి ఈ సాల్ట్ వాటర్ రివర్లు ఇక్కడి నుంచి తీసుకొస్తున్నారండి. ఇక్కడ చాలా మంచి మినరల్స్ ఉంటాయంట. అలాగని మనం తయారు చేసుకున్న అయితే అయిపోతామండి. సో ఇక్కడ ఒక కంపెనీ ఉంటుంది. ఆ కంపెనీ వచ్చేసి దీనికి అంటే గవర్నమెంట్ కంపెనీ అండి. ఆ కంపెనీ వచ్చేసి ఇక్కడ సాల్ట్ని మొత్తం ప్యూరిఫై చేయటం, ఆ సాల్ట్ని పంపించడం, అదన్నీ వాళ్ళే చూసుకుంటారు అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మా అందరికందరికి వీడియోలు తీసుకోవడమే. ఈ ఈ రివర్ లేక్ వచ్చేసి మొత్తం రివర్ లేక్ అంటారండి, రివర్ అని కూడా అంటారు, రివర్ లేక్ అంటారు. ఎంత పెద్దదంటే ఒక సముద్రం లానే కనిపిస్తుంది, కానీ ఇది సముద్రానికి దీనికి సంబంధమే లేదండి అసలు, అంత అలా ఉంటుంది అన్నమాట. చాలా పెద్ద పెద్ద మిస్టరీస్ ఉన్నాయండి. కానీ స్టార్టింగ్లో అయితే మన ఓవర్ వ్యూ చూద్దాం. వ్యూ చూసిన తర్వాత మీకు ఆ మిస్టరీస్ అన్నీ ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాం, ఎందుకంటే మన జర్నీ చాలా పెద్దది ఈ వీడియోలో. సో మీరు చూడొచ్చు, నే నేను డ్రోన్ ఎగరేయలేదు, వేరే వాళ్ళు డ్రోన్ తీసుకొచ్చారండి. అక్కడ డ్రోన్ తీసుకొచ్చిన వాళ్ళు మాత్రం లోకల్, అంటే అక్కడ పనిచేసే వాళ్ళండి. బయట వాళ్ళ డ్రోన్ను అక్కడ ఎగరేయకూడదు, హండ్రెడ్ పర్సెంట్ రిస్ట్రిక్టెడ్. ఇంకో విషయం ఏంటంటే నేను కొన్న ఆ డ్రోను ఇక్కడ ఎగరదు, అంటే ఎగిరిందంటే సిగ్నల్ లాస్ట్ అయిపోతుంది, లాస్ట్ అయిందంటే డ్రోన్ పోతుంది. సో నేను ఒకసారి ఎగిరిద్దాం అని, ఎలాగో వాడు చూడ కదా ఎగిరిద్దామని ట్రై చేశాను, కానీ ఫుల్లీ డిసప్పాయింటెడ్ అండి. ఒక్క పాయింట్ కూడా సిగ్నల్ లేదు. నీ నీ అదే నువ్వు ఎగరేసుకుంటే ఎగరేసుకో, నాకు సిగ్నల్ లేదు అన్నట్టు ఒక మెసేజ్ వచ్చింది. సో ఇప్పుడు దాన్ని డ్రోన్ పోగొట్టుకునే అంత సహాయం ఇప్పుడు స్తోమత ఇప్పుడు మనకు దగ్గర లేదు ప్రస్తుతానికి. సో డ్రోన్ని జాగ్రత్తగా పెట్టుకుని మన కిందకి వెళ్దాం. కొంతమంది ఏంటంటే ఇక్కడ నడవలేను అనుకున్న వాళ్ళు అక్కడ అవి ఒంటెలు తీసుకోవచ్చు, బోట్ రైడింగ్లు చేయొచ్చు. కాకపోతే ఏంటంటే మీకు ఎంత దూరం తీసుకొచ్చింది ఇక్కడ చూపించడానికి. సో మన బోట్ రైడింగ్లు, క్యామెల్ రైడింగ్లు చేస్తే మీరు మెయిన్ పాయింట్ మిస్ అయిపోతారు. సో మనం అదేం రైడింగ్లు చేయం. ఇక్కడ ఏంటంటే డ్రాగన్ I ఉంటుంది అన్నమాట ఒకటి, దాన్ని చూడడం మామూలు విషయం కాదు. ఎందుకంటే వెళ్ళిన వాళ్ళు నైంటీ పర్సెంట్ పీపుల్ కనిపించదు, అది టెన్ పర్సెంట్ పీపుల్ మాత్రం రీచ్ అవుతూ ఉంటారు. సో ఈరోజు ఆ టెన్ పర్సెంట్ పీపుల్లో మనం ఉన్నామో లేదో ట్రై చేద్దాం. సో <clears throat> మీరే చూడండి, ఎదురుగుండా గుట్టలాగా ఇల్లుల్లా కనబడుతున్నాయి చూడండి, అవన్నీ న్యాచురల్గా ఫామ్ అయినాయండి. అవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు, ఎందుకంటే డ్రా ఈ వీడియో మీరే చూసుంటారు, కనీసం ఆల్మోస్ట్ ట్వంటీ టూ మినిట్స్ వచ్చేసి ఉంటుంది వీడియో, అంత పెద్ద వీడియో. సో మనం అంత ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తే అప్పుడు మనకు కొంచెం క్లీన్గా అర్థమవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఓవర్ వ్యూ చూద్దాం, మంచిగా అందంగా ఉంటుంది ఈ పరిస్థితి చూద్దాం. ఎందుకంటే మీకు ముందు చూపించిన రెండు సాల్ట్ వాటర్ లేక్స్, ఫస్ట్ది వచ్చేసేమో ఇది సాల్ట్ రివర్, సాల్ట్ రివర్స్ ఏంటంటే బ్లూ ఒకటి గ్రీన్ ఒకటి, కానీ అందులో ఇన్హాబిటెంట్ కాని పని పనికి రాదు అది. ఏ చేపలు ఉండో, ఏ పక్షులు ఉండో, ఏ ఉండవు. కానీ ఇక్కడ మాత్రం ఇది ఓకే. ఈ మొత్తం చైనాలో అంతా ninety five percent of the salt వచ్చేసి ఈ ప్లేస్ నుంచి వస్తుందండి. మీరు మళ్ళీ చూసుకోండి, ఆ ప్లేస్ పేరు చెప్తాను, కావాలంటే మీరు చెక్ చేసుకోండి. ఆ ప్లేస్ పేరు వచ్చేసి షుయి షాంగ్ యాదాన్, అక్కడి నుంచే సాల్ట్ అంతా వస్తుందన్నమాట. ఇక్కడ సీగల్స్ చాలా ఎక్కువ అండి. కాకపోతే మీకు ఒక వెరైటీ ఏంటంటే ఈ సీగల్స్ అనేవి ఎప్పుడు ఓషన్లో ఉంటాయండి, ఎప్పుడు సముద్రంలో ఉంటాయి. కానీ ఇక్కడ వెరైటీయో విడ్డూరమో కానీ ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఈ వాటర్కి దాని సముద్రం వాటర్కి పెద్ద తేడా ఏం లేదు, కాకపోతే ఎక్కువ మినరల్స్ ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే చాలా డీప్ అండి వాటర్, చాలా డీప్ ఇది వాటర్. కొన్ని కొన్ని కేవ్స్, అండర్ వాటర్ కేవ్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చాలామంది డైవింగ్కి వెళ్తూ ఉంటారు, కానీ చాలా రిస్ట్రిక్టెడ్ ఏరియా కాబట్టి మనం ఎక్కువ ట్రై చేయకూడదు. చూసుకోండి, ఈ అబ్బాయి ఏమున్నాయండి పక్షులు మాత్రం నిజంగా ఈ సీగల్స్ గురించి ఎవరికైనా తెలుసుంటే కింద కామెంట్స్ ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే నాకు చాలా ఇష్టం అండి సీగల్స్ అనేవి. మన చేతిలో ఏదైనా ఉంటే టప్పని వచ్చేసి వెంటనే తీసుకుని వెళ్ళిపోతాయి అన్నమాట. చాలా క్యూట్ క్యూట్గా నడుస్తాయి. ఇక్కడ జనాలు ఎవరో వాటిని హర్ట్ చేయరు. చైనాలో నేను ఫస్ట్ టైం పక్షులకి మనుషులకి అదే ఇలాంటి మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఇదే ఫస్ట్ టైం చూడడం. ఎందుకంటే ఏదన్నా పిట్ట కనిపించినా, ఆఖరికి చిన్న పురుగు కనిపించినా పొట్టలోకి వెళ్ళిపోవడం తప్ప మామూలుగా ఉండదు. చైనాలో ఒక సామెత ఉంటుందండి, ఎగిరే ఆటల్లో విమానం, నడిచే ఆటల్లో బస్సు, ఈదే ఆటల్లో బోటు తప్ప మొత్తం అన్నీ తినేస్తామని వాళ్ళే అంటారండి, నేను అంటలేదు ఈ విషయం. చూడండి ఎంత చక్కగా నడుచుకొని వెళ్ళిపోతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వ్యూ అయితే చూడండి, వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉంది. నాకైతే ఏదో సముద్రం దగ్గర వచ్చిన ఫీలింగ్ అయితే వచ్చిందండి. మీకు వచ్చిందా లేదా ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. నాకు నిజంగా అనిపిస్తుంది నేను సముద్రం దగ్గరకు వచ్చానా అన్నట్టు ఫీలింగ్ వచ్చింది. మీరు చూసుంటారు మొత్తం ఇదిగో మొత్తం అంతా మూసేసుకున్నారు ఈ ఎండలకి. నిజంగా అండి క్లైమేట్ అయితే మాత్రం చల్లగానే ఉందండి, ఒప్పుకోవచ్చు దానికి. కాకపోతే ఎండ మాత్రం కొడుతుందండి, బాడీ మీద సురుక్కు సురుక్కుమంటుంది, అంత అలా ఉంది ఎండ. అదిగోండి సాల్ట్ కింద ఎంత మంచి ప్లేస్ అండి. ఇలాంటి ప్లేసులకి మనం ఎందుకు రాకూడదో, అదే విదేశీయులు ఎందుకు రాకూడదో తెలియదు. ఎందుకంటే ఈ వీడియో నుంచి నాకు చాలా భయం వేస్తుందండి, అందుకే చెప్తున్నాను. నేను వెళ్ళానని కూడా మీకు చెప్పలేకపోతున్నాను నేను, అది మా అది మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు దాకా ఇక్కడ అడుగు పెట్టిన వాళ్ళు ఎవరు లేరండి, సో మనం చెప్పలేము ఆ విషయాన్ని. అదే చూడండి ఎరకాల అక్కడ కలర్ అన్నీ చూస్తే మీకు సముద్రంలానే ఉంటుంది. అదిగోండి చిన్న చిన్న అలలు రావటం ఇదంతా అలాగే ఉంటుంది. కానీ సముద్రానికి దీనికి కనెక్షన్ లేదండి. ఎక్కడ బార్డర్ అండి, ఎక్కడ ఇదండి, ఇది లోపల చింహాయిలో ఉంటుంది, అది ఎక్కడో ఉంటుంది అది సముద్రం. అంటే చింహాయ్ తర్వాత ఇది టిబెటన్ అండి, ఆ తర్వాత మన ఇండియా వస్తుంది, ఇండియా తర్వాత అక్కడ ఓషన్ వస్తుంది కదా. సో దీనికి ఓషన్కి డైరెక్ట్ కనెక్షన్ లేదండి అసలు. కానీ ఎలా వచ్చిందో ఎవరికీ తెలియదు. చూసారా ఎంత బాగుందో. ఇక్కడ బోటు బోట్ రైడింగ్ అన్నీ చేయొచ్చు. కానీ మా ఫ్రెండ్స్ అందరు నేను బాగా రీసెర్చ్ చేసి అంతా తెలుసుకున్నది ఏంటంటే ఇక్కడ నడిచి వెళ్ళి ఆ ఐని చూడాలి మనం. ఈరోజు నాకు దొరుకుద్దో లేదో నేను గ్యారంటీ ఇవ్వలేనండి, కానీ నేను వెళ్ళే రోడ్డు మొత్తం వీడియో తీసి పెడతాను. ఎవరికన్నా అంటే మీరు ఇక్కడ రావటం అనేది అసాధ్యం అండి, నిజంగా చెప్తున్నానండి, అసాధ్యం. ఆ విషయం క్లియర్గా చెప్తున్నాను. ఎవరన్నా వస్తే మాత్రం మామూలు విషయం కాదు, నిజంగా అసాధ్యం. కానీ ఎవరన్నా వస్తే మాత్రం మీకు ఎలాగ వెళ్ళాలో అనే రూట్ మాత్రం మీకు చూపించేస్తున్నాను. మీరే చూడండి, చాలా కష్టంతో అండి నడుస్తుంటే అసలు నరకం కనిపిస్తుంది, నిజం చెప్తున్నానండి. ఎందుకంటే అంత దూరం నడిచాను. మీకు మీరు నమ్మరండి, నేను నడిచిన టైం వచ్చేసి మూడు గంటలండి. మూడు గంటలు నడిచి నడిచి నడిచిన తర్వాత కానీ ఆ విషయం నాకు తెలియలేదు, అది ఎంత దూరాన్ని ఉందో, అది ఎందుకు చూడలేకపోతున్నారని చెప్పేసి. ఎందుకంటే కొంచెం ఎదరికెళ్ళేసరికి మనకి కన్ఫ్యూజన్ వచ్చేది, మనం ఎటు వెళ్తున్నామో కూడా అర్థం కాదు.
చుట్టుపక్కల అంతా సేమ్ ఉంటుంది. ఒకవేళ మిస్ అయ్యామంటే అందులో అందులోనే తిరుగుతూ ఉంటారు. ఆఖరికి రీసెంట్గా అండి, ఎప్పుడెప్పుడో చెప్తున్నది మీకు, రీసెంట్గా రోజుల ముందే కొంతమంది చనిపోయారు. ఎవరో లోపలికి వెళ్తారు, లోపలికి వెళ్ళిన వాళ్ళకి ఏంటంటే దారి మిస్ అయిపోతుంది. దారి మిస్ అయ్యి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, ఇటు నుంచి అటు వెళ్తానే ఉంటారు. సో వెళ్తానే ఉంటే పిచ్చెక్కేస్తుంది, ఆకలి, వాటర్ తాగలేరు, ఎందుకంటే అక్కడ వాటర్ అంతా సాల్ట్ వాటరు. ఇంకా అలా ఎంతకాలం ఉంటారు, one or two days, three days, four days, ఇంకా చనిపోవడం ఇలాగ అవుతూ ఉంటుంది అన్నమాట. అదిగోండి, please do not get into the water. ఎందుకంటే ఇక్కడ లైఫ్ గార్డ్స్ అలాంటివి ఏమీ లేదండి. పైన హెలికాప్టర్స్ అవి తిరుగుతూ ఉంటాయి, కొంత చూస్తూ ఉంటారు తప్ప. సో ఇక్కడికి ఎవరు వచ్చినా కానీ మీ సెక్యూరిటీ అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. అదిగోండి, ఇది ఒకటి అండి, ఇది ఒకటి బాగుంది రైడ్. కాకపోతే నేను చేద్దామని వెళ్ళేసరికి వాళ్ళు అన్నాడు ఒక మూడు గంటలు వెయిట్ చేయాలమ్మా అన్నాడు. సో మూడు గంటలు వెయిట్ చేయడం ఏంట్రా బాబు అని చెప్పేసి నేను ఉండలేనని చెప్పి లైట్ తీసుకున్నాను. ఇంకో చోట ఎక్కడైనా ట్రై చేయొచ్చు, ఖచ్చితంగా ఉంటాయి ఇలాంటి రైడ్స్. ఎవరన్నా అలాంటి రైడ్లు వెళ్ళారండి? అలాంటి అదేదో ఎగిరే గాలిపటంలా ఉంది అది చిన్న ఫ్లైట్, దాని పేరేంటో నాకు తెలియదండి, ఏమంటారో మీరు చెప్పండి కింద కామెంట్లో. పిక్చర్స్ తీసుకోవడం మాత్రం సూపర్బ్ ప్లేస్ అండి. అసలు ఏమైనా ఉందా? నేను తీసిన ఈ మూడు వీడియోలు, ఈ మూడు నదులు, మూడు డిఫరెంట్ ప్లేస్మెంట్స్ అండి. ఎవరన్నా డైరెక్టర్స్ కానీ ఎవరన్నా నా వీడియోలు కనుక చూస్తే మాత్రం మీకు ఖచ్చితంగా చెప్తున్నానండి, ఇవి best of the best locations అండి. దీనికి గ్రాఫిక్స్ అవసరం లేదు, ఏమీ అక్కర్లేదు. ఇంకో విషయం కానీ ఇక్కడికి రావటం మాత్రం అసంభవం అండి. ఇవి ఈ ఇప్పుడు మీకు చూపిస్తున్న నదికి రావటం మాత్రం అసంభవం. ఎవడో ఇప్పుడు దాకా ఫారినర్ వచ్చి తీసిందనే రూపు రేఖలు కూడా లేవండి. ప్రపంచంలో ఎవడు రాలేదండి. మీకు చెప్తున్నాను ఆ విషయం, నేను వచ్చానని కూడా చెప్పట్లేదండి, గుర్తుపెట్టుకోండి. అది అంత రిస్ట్రిక్టెడ్గా నేను మీతో మాట్లాడాల్సి వస్తుందంటే ఈ వీడియో గురించి అంత రిస్ట్రిక్టెడ్ అన్నమాట. అసలు ఇక దీని గురించి కథల గురించి కథలు కథలుగా ఉంటుంది మొత్తం అంతా. మీకు నేను రీసెర్చ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్న నిజం స్టోరీయే మొత్తం మీకు చెప్తాను నేను. కానీ మీకు ఓవరాల్ వ్యూగా ఇప్పుడు దాకా ఎలా ఉందో ఒకసారి నాకు కామెంట్లో చెప్పేయండి నాకు. మీరు చూసిన ఆ మూడు నదుల్లో మీకంటూ ఫేవరెట్గా ఏదనిపించింది? ఇప్పుడు చూపిస్తున్న ఈ నద, బ్లూ కలర్లో ఉన్న అది నదా, లేదంటే గ్రీన్ కలర్లో ఉన్నది అదా? మీరు అయితే ఖచ్చితంగా చెప్పాలి. అమ్మో ఏంటి ఒక్కొక్కరు అసలు ఫోటోగ్రఫీలు చంపేస్తున్నారు రేంజ్లో, చూసారా? ఇక్కడికి వస్తే అందరూ అంతే ఫోటోగ్రాఫర్స్ అయిపోతారు అందరూ. ఎక్కడెక్కడ ఈజియర్ అంట, సరిపోయింది. ఒక్కొక్కరు కెమెరాలు తీసుకొస్తాం, ఫోటోలు పటాపటా తీసేయడం, ఫోటో కెమెరాలు తీసుకొస్తాం పటాపటా తీసేయడం, అంతే. ఇంకా ఫోటోలు చూసారా? ఇక్కడ అక్కడ ఒక లైన్ పెట్టారు చూడండి, యువతరేపు నుంచి అవతరేపుకి వెళ్ళకూడదు అన్నమాట, ఏవో రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. సో యువతలేపు మాత్రం ఆ బోట్లు అవన్నీ లోపల తిరుగుతూ ఉంటాయి అంతే. కానీ ఒక్కసారి ఆ బోట్ తీసుకున్నామంటే ఖరీదు వచ్చేసి రెండు వందల యాన్లు అండి. టికెట్ వచ్చేసి నూట అరవై యాన్లు, బోట్ వచ్చేసి రెండు వందల యాన్లు. ఆ రెండు వందల యాన్లు కూడా ఈ నాకేం అనిపించలేదు ఎక్కువ, ఎందుకంటే ఈ చిన్న ముక్క తిరగడానికి మళ్ళీ రెండు వందల యాన్లు ఎందుకు రా అని చెప్పేసి లైట్ తీసుకున్నాను. కానీ తీసుకుందామన్నా కూడా వాడు ఓపెన్ చేయట్లేదండి బాబు.
అసలు మామూలుగా లేదు. ఇప్పుడు నుంచి మీకు ఫాస్ట్ ఫార్వర్డ్గా పెట్టానండి వీడియో, కావాలనే పెట్టానండి. ఎందుకంటే నేను నడిచింది మూడు గంటలండి, మూడు గంటల పైనే నడిచాను. మీకు అంతా చూపించలేను, ఎంత కట్ చేసినా ఎంత కట్ చేసినా ఇంకా ఉంటుంది. అంటే మీకు ఆ రూట్ చూపించలేదు అనుకోండి ఇంకేమనిపిస్తుంది అని చెప్పేసి నేను ఒక ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను. ఇప్పుడు మన కథకు వచ్చేద్దాం. ఈ ప్లేస్లో వచ్చేసి ఈ ప్లేస్ వచ్చేసి చాలా మిస్టీరియస్ ప్లేస్ అన్నమాట. ఏంటంటే ఈ రూట్ అనేది ఎవరికి అర్థం కాని రూట్. క్యా ఇక్కడ ఏ సిగ్నల్ ఉండదు, ఏమీ పనిచేయదు, అసలు ఏమీ పనిచేయవండి, ఏ సిగ్నల్స్ ఉండవు. సో ఇక్కడ అనేది చాలా దారుణం అన్నమాట. ఏమైనా తప్పిపోయామా అంతే. ఇంకో విషయం ఏంటంటే మనకి దారి కరెక్ట్గా తెలియాలి. సో ఎనిమిది మంది మిలిటరీ అమ్మాయిలు ఒకానొక టైంలో లోపలికి వెళ్ళారన్నమాట. ఎగ్జాక్ట్ టైం అంటూ నాకు కరెక్ట్గా తెలియదండి, ఎందుకంటే మీకు చెప్తామని చెప్పేసి కథ మొత్తం చదివాను కానీ టైం మర్చిపోయా. అయితే ఎనిమిది మంది మిలిటరీ వాళ్ళు లోపలికి వెళ్ళారన్నమాట. లోపలికి వెళ్ళిన ఎనిమిది మంది ఏంటంటే ఇక్కడ పెద్ద పెద్ద గాలులు వేస్తాయండి. గాలులు వేసినప్పుడు ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ స్ట్రక్చర్స్ వచ్చేసి కాసేపట్లో మారిపోతాయి, వేరే డిఫరెంట్గా కనిపిస్తాయి. ఇప్పుడు వాటర్ మీకు ఈ లెవెల్ ఆ లెవెల్లో ఉంది కదా, ఇక్కడ వాటర్ ఉన్నది అక్కడ మారిపోద్ది, అక్కడ వాటర్ ఉన్నది ఇక్కడ మారిపోద్ది. సో ఇప్పుడు మనం నడుస్తున్నది వే ఉంచండి, మనం వచ్చేటప్పుడు మేబీ అక్కడ వాటర్ ఉండొచ్చు, అలా ఉంటుంది అన్నమాట. సో వాళ్ళు లోపలికి వెళ్ళారు. లోపలికి ఏదో రీసా, ఇక్కడ డెవిల్ సిటీ ఉంటుందండి, మీకు బాగా తెలిసే ఉంటుంది చైనాలో డెవిల్ సిటీ. దానికి కూడా మనం వెళ్దాం, మీకు నేను ఖచ్చితంగా తీసుకెళ్తాను మిమ్మల్ని. కాకపోతే ఆ డెవిల్ సిటీ నుంచి వీళ్ళు ఏంటంటే కొంచెం ఇక్కడ కూడా ఏదో రీసెర్చ్ చేయడానికి ఆ ఎనిమిది మంది వెళ్ళారన్నమాట. ఆ ఎనిమిది మంది వెళ్ళి వాళ్ళు ఎదరికెళ్ళి వెనక్కి వస్తున్నప్పుడు మొత్తం మారిపోయినాయి. అంటే డైరెక్షన్స్ అన్నీ అసలు అతలాకుతలం అయిపోయి ఏమీ కనిపించక పద్దెనిమిది రోజుల తర్వాత వాళ్ళ డెడ్ బాడీస్ మాత్రమే దొరికాయండి. అంత అంత క్రిటికల్గా ఉంటుంది అన్నమాట ఇక్కడ. సో ఏంటంటే మన ఎదరికెళ్ళి వెనక్కి చూస్తే మనకు అర్థం కాదు ఎటు వెళ్తున్నాం. అలాంటిది మీకు అది చూపించాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో నేను మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. కానీ నేనైతే అక్కడక్కడ అక్కడక్కడ ఏం చేస్తున్నానంటే ఇది మార్క్స్ పెట్టుకుంటున్నాను, లేదంటే వెళ్ళను. చూడండి, మీరే చూడండి, అసలు జనాలు వెళ్ళే వాళ్ళు అసలు ఎవరు కనిపించట్లేదు. చాలా స్పీడ్గా వెళ్తుంది వీడియో. మీరు కనుక స్లో చేసి చూడాలంటే చూడండి, ఎందుకంటే మీకు అంత టైం మీకు ఉండదని చెప్పేసి నేను ఫాస్ట్ ఫార్వర్డ్గా పెట్టాను. కానీ మీకు అర్థమై ఉంటుంది ఇప్పుడు సీన్ ఎలా ఉందండి, ఎదర వెనకాల సేమ్ ఉంటుందండి. అసలు ఎందుకే ఎక్కడికి వెళ్తున్నామో కూడా అర్థమై సావదు, అలా ఉంటుంది అన్నమాట రూట్లు. చూసారా, ఇక్కడ ఉన్న ఆ పైన ఉన్న అది గొప్పులు గొప్పులుగా ఉన్నాయి చూడండి, అదన్నీ ప్రకృతి ద్వారా దానికి దానికి మారిన ప్లేసులు అన్నమాట. అవి ఎలా వచ్చాయి అనుకున్నారు, లాంగ్ టైం బిఫోర్ కొన్ని మినరల్స్ అనేవి ఇక్కడ వాటర్తో ఫుల్గా ఉండేది అన్నమాట. ఇదంతా ఇవన్నీ వాటర్ లోపల ఉండేవి. అయితే మినరల్స్ అనేవి కొన్ని చోట్ల పడ్డాయి. ఆ పడిన చోట్ల గట్టిగా పడింది అన్నమాట, గట్టిగా అయిందన్నమాట. అయితే ఆ తర్వాత వాటర్ లెవెల్ తగ్గిపోయిన తర్వాత మిగతా అంతా శాండ్ అంతా గాలికి ఎగిరిపోయింది. కాకపోతే ఎక్కడెక్కడ ఆ మినరల్స్ పడ్డాయో అక్కడ మాత్రం అలాగే చిన్న చిన్న గుప్పులు గుప్పుల కింద ఒక ఏదో ఇల్లులు ఇల్లుల కింద అలా తయారై ఉన్నాయన్నమాట.
మన నేను నడిచి నడిచి అలసిపోయి అలసిపోయాను కానీ ఇంకా కనిపించలేదండి. నా ఇక్కడైతే క్యామెల్ వేసుకుని కూడా కొంతమంది తిరుగుతున్నారు. మీకు విషయం చెప్పనండి, ఈ క్యామెల్ వేసుకుని తిరిగే వాళ్ళు కూడా అప్పుడప్పుడు కనిపిస్తుందండి, వాళ్ళే చెప్పారు. సో మనకు వాకింగ్ ఇదిగోండి, ఇదేనండి ఎగ్. ఈ మధ్యలో అదే మధ్యలో కనబడుతుంది చూడండి గుడ్డులాగా, అదే మాట I, dragon I. దాన్ని చూడడం అనేది మామూలు విషయం కాదండి. ఎలాగైనా మన కెమెరాకి అయితే చిక్కేసింది. అదిగోండి డ్రాగన్ I, మనం కనిపెట్టేసాం. సో అది మామూలు విషయం కాదు. మీరే చూడండి ఎంత బాగుందో. ఎందుకంటే ఇప్పుడు దాకా ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలామంది తక్కువ మంది అండి, అందులో మనమే. అదే బాబోయ్ నేను వచ్చిన మళ్ళీ చెప్పట్లేదండోయ్. <laughs> అదిగోండి చూసారా, అది ఈ డ్రాగన్ అన్నమాట. దీన్ని చూడడానికి మామూలుగా ఉండదు. అది వెనకాల అక్కడ అక్కడ ఒక వెహికల్ వస్తుంది చూడండి, ఆ వెహికల్ వాళ్ళు అయితే ఇక్కడ రావడానికి తీసుకుంటారు కనీసం six hundred to one thousand yuans తీసుకుంటారండి ఆ డ్రాగన్ I దగ్గర రావడానికి. చిన్న చిన్న అంటే రెండు మూడు వెహికల్స్ ఉంటాయన్నమాట, వాటికి చాలా ఎక్స్పెన్సివ్, వన్ థౌసండ్ యాన్స్ అలా తీసుకుంటారు. కానీ నడిచి వెళ్తేనే అదొక ఆనందం. అదిగోండి ఎంత బాగుందో చూడండి. అసలు వెనకాల ఉన్న గుప్పుల గురించి అండి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఇప్పుడు. ఒకసారి ఇది ఎగ్గ చూసిన తర్వాత, అదే ఐ చూసిన తర్వాత ఎదరికెళ్దాం. చూసి ఎంత బాగుందో చూసారా, ఐ నిజంగా కన్నులానే ఉంటుందండి. ఆ ఒక్క ఏరియానే అలా కొంచెం అయితే ఏమంటారు ఏమంటారు దాన్ని, కరెక్ట్గా ఫిట్ అయి ఉంటుంది అన్నమాట. అంటే ఒక ఐ లాగా కరెక్ట్గా. అదిగోండి నేను చెప్పిన వ్యాన్, ఈ వ్యాన్లోనే వాళ్ళు వస్తారన్నమాట. వచ్చి వెనక్కి వెళ్తారు ఆ వ్యాన్లో వచ్చి. వాళ్ళకి వన్ థౌజండ్ డ్యాన్స్ అలాగ అవుతుందండి, ఈజీగా అవుతుంది, చాలా కష్టం అది. సో అదిగోండి అదొక వ్యాను. సో అది మాట ఐ, మీకు ఇందాక చూపించాను చూడండి అదే ఐ. ఇప్పుడు అది చూడడానికే మెయిన్ వచ్చేసి ఇక్కడ రావడానికి గల కారణం. అయితే ఇదిగోండి, అయితే అక్కడ పద్దెనిమిది వెళ్ళిన ఆ ఎనిమిది మంది అమ్మాయిలు చనిపోయారు అన్నమాట. చనిపోయింది పద్దెనిమిది రోజుల తర్వాత కనిపెట్టారు. అయితే ఇగో మీకు ఇప్పుడు ఎదురుగా కనిపిస్తుంది చూడండి, ఎత్తు ఎత్తుగా కొండలు కొండలు గొప్పు గుప్పుల కింద ఇవన్నీ వచ్చేసి గాలి ద్వారా ఫామ్ అయ్యాయన్నమాట. ఇప్పుడు కూడా ఏంటంటే ఎవరైనా అడ్వెంచర్కి నడుచుకుంటూ వెళ్తే మీకు మీకు కనిపిస్తుంది చూడండి, అంతా వాటర్లా కనిపిస్తుంది. కానీ ఎక్కడెక్కడెక్కడెక్కడ దారులు ఉంటాయి లోపలికి లోపలికన్నా వెళ్ళడానికి. అది ఎంత దూరం ఉంది చూడండి, అసలు ఎక్కడెక్కడో దారులు ఉంటాయి, మనకు కనిపించకుండా ఎక్కడో ఎటో వెళ్ళిపోతాం. మళ్ళీ వెనక్కి తిరిగి చూసామా ఆ వాటర్ అంటే ముంచేసి ఫ్లాష్ ఫ్లడ్స్ ఏదో అది మారిపోయి రూపురేఖలు మారిపోయి మనకు అర్థం కాదు ఎటు నుంచి రావాలో. సో కరెక్ట్ అయిన ఉన్న నిపుణుడు మాత్రం వెళ్తే మాత్రమే మామూలుగా ఉంటాడు. ఇక్కడ కాంపస్ కూడా సరిగ్గా పనిచేయదండి. మీకు అదే చెప్తున్నాను, చాలామంది అనుకుంటారు మిలిటరీ వాళ్ళు కదా క్యాంపస్లు ఉంటాయి కదా అని, క్యాంపస్లు కూడా సరిగ్గా పనిచేయవు ఇక్కడ. ఎందుకంటే ఇది ఏముందో తేడా తెలియదు. ఎందుకంటే డెవిల్ సిటీకి వెళ్ళినప్పుడు మనం చూద్దామండి. ఎందుకంటే డెవిల్ సిటీ గురించి కూడా మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో అయిన తర్వాత మీకు నెక్స్ట్ వీడియో గురించి చెప్పొచ్చు. అది ఇదిగోండి, ఇది కన్ను మాట, దాంట్లో చూడడానికి మామూలుగా లేదు కదా, కలర్ఫుల్గా ఉంది. అది ఒకటే, అదొక్క పాట ఒకటి ఏంటంటే ఒక ల్యాండ్ మార్క్ అనుకోవాలండి. ఇదిగోండి ఇది. అయితే ఇక్కడ వచ్చిన వాళ్ళు బాగా చెప్పేది ఏంటంటే నైట్ టైం ఆడికి వచ్చి చాలామంది టెంట్లు వేసుకుంటారు అంటారు. కానీ ఇప్పుడు దాకా నాకు ఎవరో టెంట్ వేసుకున్న వాళ్ళు కనిపించలేదండి. కానీ ఇదిగోండి ఇవే ఆకృతులు ప్రకృతి పరంగా క్రియేట్ అయినవి. మీరు కనుక అక్కడికి వెళ్ళి జస్ట్ ఒక చేతులతో గుద్దారు అనుకోండి పగిలిపోతాయి అవి, అలా ఉంటాయి ఇవి.
సో ఇది కూడా ఏంటంటే దాని టైపే, మనకి మిమ్మల్ని తీసుకెళ్ళాను చూడండి, దాన్ని ఏమంటారు, రెయిన్బో మౌంటైన్, ఆ టైప్లోనే మడ్ ద్వారా తయారైంది. ఇది రాళ్ళు కాదండి, మట్టితో తయారైన ఒక ఆకృతి, ఒక మినరల్స్ వల్ల ఇలా గట్టిగా తయారైంది అంతే, ఇంకేం కాదు. సో ఎవరన్నా కనుక ఆ వీడియో చూడకపోతే మాత్రం రెయిన్బో మౌంటైన్ ప్లీజ్ చూడండి, అది కూడా బాగుంటుంది. అలాగే ఇది న్యాచురల్గా ఫామ్ అయిందన్నమాట. అసలు నిజంగా టిబెట్ అనేదే మామూలు విషయం కాదండి. అసలు ఏమున్నాయండి అసలు మామూలు విషయాలు అందులో ఉన్నాయండి, ఎక్కడెక్కడ లేని మిస్టరీస్ అన్నీ ఉంటాయండి బాబు. ముందు ముందు మీరే చూస్తారుగా, నేను ఎన్నెన్ని చూపిస్తాను. అమ్మో ఇక్కడ తేనెటీగలు ఉన్నాయండోయ్. నేను మామూలుగా ఏదో నడుచుకుంటూ వస్తున్నా చూసుకోలేదు, సడన్గా తేనెటీగలు గుంపు వచ్చేసింది. కాకపోతే నన్ను ఏం అటాక్ చేయలేదు, అవి ఏదో గుయ్యని తిరుగుతున్నాయి అంతే. సో ఎందుకంటే నాకు బాగా గుర్తుంది, మా ఫ్రెండ్ ఒకళ్ళు చెప్పారు నాకు, ఎప్పుడైనా తేనెటీగలు కనిపిస్తే మాత్రం నువ్వు పరిగెత్తకూడదురా, పరిగెత్తకుండా కాముగా నుంచుంటే అది కాముగా వెళ్ళిపోతాయి, అట్లా నువ్వు కనిపించవు, నువ్వు కానీ పరిగెత్తావంటే గంతులు వేసేస్తాయని, సో కుట్టేస్తాయని. సో మనం పరిగెత్తకుండా నడిచాం కాముగానే. చూసారు ఇప్పుడు ఎలా ఉందో, బా ఎంత అందంగా ఉందండి. నాకే భయం వేస్తుంది ఇప్పుడు నేను వెనక్కి కరెక్ట్గా వెళ్తున్నాను లేదా అని. ఏమండి నేను వచ్చిన రూట్ నుంచి వెనక్కి వెళ్తున్నానండి. ఇప్పుడే మీరే చూడండి, నేను వచ్చినప్పుడు ఎలా ఉంది, వెళ్ళేటప్పుడు ఎలా ఉంది, అసలు ఏమన్నా గుర్తులు ఉన్నాయా నాకు? అసలు ఇప్పుడు భయం ఇప్పుడు భయం వేస్తుంది నాకు, కరెక్ట్గా వెళ్తాను లేదా అని చెప్పేసి. ఏమో ఎటు వెళ్ళిపోతున్నాం కూడా అర్థమవుతలేదండి బాబు. నేను ఇప్పుడు వెనక్కి వెళ్తున్నానండి, నిజంగా చెప్తున్నాను, ఇప్పుడు వెనక్కి వెళ్తున్నాను. కానీ వచ్చిన రూట్ నన్ను వెళ్తున్నానండి. కాకపోతే ఎదరికి వెళ్ళేటప్పుడు ఏంటంటే మొత్తం అంతా ల్యాండ్ లాగా కనిపించింది, వెనక్కి వచ్చేటప్పుడు మొత్తం అంతా వాటర్ లాగా కనిపిస్తుంది. దేవుడా, ఇదెక్కడ ట్విస్ట్ అండి బాబు. మీకు ఎప్పుడన్నా ఇలాంటి సిచ్యువేషన్స్ అరే తగిలాయా? తగిలితే ఎక్కడ తగిలాయి ప్లీజ్ కామెంట్లో చెప్పండి. ఎందుకంటే ఇండియాలోకి వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశాలు ఇవే అండి. ఎందుకంటే మన ప్లేసుల్లో కూడా ఖచ్చితంగా ఉంటాయి ఇలాంటివి. నేను ఎందుకు అంతెందుకంటే మన కామెంట్స్లో కూడా ఎవరో పెట్టారు నాకు ఏదో ప్లేస్ని, ఖచ్చితంగా చూస్తానండి నేను, ఖచ్చితంగా విజిట్ చేస్తాను ఆ ప్లేస్లన్నీ. ఇక్కడైతే మాత్రం ఇదిగో ఫోటోలు దిగితే మాత్రం సూపర్ అన్నమాట. ఇక్కడైతే ప్రాబ్లం ఏం లేదు. అక్కడ ఆ రెయిన్బో మౌంటైన్లో మాత్రం అడుగు పెట్టామంటే ఐదు లక్షలు వచ్చేస్తాయి, అడుగుకి ఐదు లక్షలు కట్టాల్సి వస్తుంది. కానీ ఇక్కడైతే ప్రాబ్లం ఏం లేదండి, ఇక్కడ నార్మల్గా నడిచేయచ్చు, ఎక్కొచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు. బా ఇది మాత్రం ఎంత బాగుంది చూడండి, అసలు ఏదో గ్లాస్ లాగా కింద పైన ఎంత బాగుంది చూసారా. మొత్తానికి ఇదండి జర్నీ. జర్నీ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఇంటికి వెళ్తున్నాం. అమ్మా నడిచి నడిచి అంత దూరం వచ్చేసరికండి నేను ఇంటికి వెళ్ళేటప్పుడు అలసిపోయానండి. మూడు గంటలు మళ్ళీ వెనక్కి నడవాలంటే నా వల్ల అయ్యే పని కాదు. సో నేను గివ్ అప్ ఇచ్చేసి అక్కడ ఉన్న ట్యాక్సీ తీసుకుని వెనక్కి వచ్చేసాను. అయ్యింది రెండు వందలు రెండు వందలు అంటే వెనక్కి వచ్చేటప్పుడు రెండు వందలు అన్నమాట, రెండు వందలు ఇచ్చాను ఆడికి. ఇప్పుడు మళ్ళీ మా మా మాంగోతో ఇంకా నెక్స్ట్ జర్నీ స్టార్ట్ చేస్తున్నానండి. మీకు ఎలా అనిపించిందండి ఈ వీడియో? కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe my channel అండి. ఏమంటే ఇంత కష్టపడుతున్నాను, చాలా తక్కువ లైక్స్ వస్తున్నాయి. ప్లీజ్ మీరు చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు అది మంచి సపోర్ట్ ఇవ్వండి. కొంతమంది అడిగారు మీరు వర్క్ చేయట్లేదా అని. ఏమండి నేను కొంతకాలం బ్రేక్ తీసుకున్నానండి ఇది చేద్దామని చెప్పేసి యూట్యూబ్ని. సో అదండి మీ క్వశ్చన్కి ఆన్సర్. ఓకే గాయస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇదిగోండి నా కారు ఇక్కడే రెడీగా ఉంది.
మీకు చిన్న గ్లింప్స్ ఇస్తున్నాను చూడండి. ఇదిగోండి, మన పట్టిసీమ యాత్రలాగా ఇక్కడ కూడా ఒకటే అంత సూపర్బ్ ఉంటుంది అన్నమాట నైట్ టైం షో ఇక్కడ. ఇది వచ్చేసి డెజర్ట్. ఇప్పుడు నెక్స్ట్ జర్నీ మన వచ్చేసి డెజర్ట్ మాట. అంటే నెక్స్ట్.